ముఖ్యంగా రోజు ఉద్యమానికి కారకులు చంద్రబాబు నాయుడు గారండి వారు ఇచ్చిన హామీని అమలు చేయమంటే విపరీతమైన కోపం రావటం వల్ల రోడ్డు ఎక్కే పరిస్థితి వారే కలగజేశారండి ఆ రోజు కలగజేసినప్పుడు పిఠాపురం నిలబడిపోయే సినిమా ప్రముఖ నటులు పవన్ కళ్యాణ్ గారు ఐదు సంవత్సరాల పక్క నుండి ఈ ఉద్యమకారులను కొడుతుంటేను కేసులు పెడుతుంటే ఎవ ఎప్పుడు మాట్లాడలేదండి ఆయన ఈరోజు ఇకలా షోట్ల మెజార్టీతో వచ్చేస్తారు ఓటర్స్ అందరూ డబ్బులు కమ్ముడైపోతారు అనే భావం వ్యక్తం చేశారండి అంటే మనం అందరం డబ్బులు కమ్ముడైపోయినట్లుగా వారు మాట్లాడడం చాలా బాధగా ఉందండి అయ్యా పేదవాడు అమ్ముడు కూడా పడ్డండి అట్లాంటిది అందరినీ నీచి అతి నీచంగా అయ్యా అవమానిస్తూ లక్ష ఓటుతో మెజారిటీతో గెలుస్తాను మనిషికి ఇచ్చేస్తారు వాళ్ళు అని అమ్ముడైపోతారని అయ్యా మాట్లాడడం అన్నది గమనించమని కోరుకుంటున్నానండి ఉద్యమాన్ని చేయడానికి పక్క నుండి వారు చేసిన ఉపకారం అంతా ఎంత కాదండి వారికి అయ్యా వారు కూడా రమ్మన్ పార్టీలోకి ఆహ్వానించిన వస్తారని చెప్పి కవర్ చేశారండి పార్టీని బలోపేతం చేయడం కోసం కూడా నేను కష్టపడతాను ఎటువంటి ఫలితం ఆశించిన సేవ మీ చేత చేయిస్తాను మీరు డెబ్బై ఎనభై సీట్లు పుచ్చుకొని ఆఫ్ షేర్ ముఖ్యమంత్రి అడగండి మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వదిలేయండి అనే ఆలోచన వారికి కవర్ చేశానండి ఎక్కడ వారి నుంచి స్పందన లేదండి ఏదో మధ్యలో జనవరి ఇరవై వస్తాను అయోధ్యలు వచ్చిన వస్తాను అని చెప్పేసి కాలయాపన ఎనమ్మ ఒక నీటిలో నానబెట్టితే ఎలా ఉంటుందో అలా కాలయాపన చేశారండి అయ్యా వారికి సేవ చేద్దాం అనుకున్నాను నన్ను అవమానించిన చంద్రబాబు నాయుడు గారితో ఆయన కలిసి నడిచినా కూడా దిగమింకుని ప్రయాణం చేద్దాం అనుకున్నానండి కానీ వారు రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారిని కన్నబాబు గారిని రెడ్డి గారిని గీత గారిని అన్న పంపించి పిలి పిలిపించారండి ఆహ్వానించారు వారికి మీ అందరితోటి వారి విజయానికి అయ్యా సహకరించాలని నేను కూడా మనస్ఫూర్తిగా నిర్ణయం చేసుకున్నానండి మీరు కూడా చిన్న చిన్న ఉంటాయి ప్రతి గ్రామంలో ఉంటాయి ప్రతి మండలంలో ఉంటాయండి అవి కొంచెం దిగిమింకోవాలా అయ్యా కుటుంబాల్లో ఉంటుంటాయి పేచీలు ముగ్గురునగర పిల్లలు ఉంటే అందరికీ సమన్యాయం జరగదండి ఆ తల్లి కూడా సమంగా చేయలేదు అయ్యా అలాంటి పరిస్థితుల్లో చిన్న చిన్న లోపాలు కొంచెం సరిదిద్దుకొని పెద్ద మనసుతో గీత గారిని సునీల్ గారిని గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారిని రెండో దఫా ముఖ్యమంత్రిగా చేయడానికి మీ అందరూ వాళ్ళని తొందరలో వస్తానండి వీరితో పాటు ముందు అన్ని నియోజకవర్గాలు పెట్టుకున్నాను చెప్పి నివాణం వెషవాడ నుంచి కూడా రోజుసి రోజు రెండు నియోజకవర్గాలు వస్తున్నారండి వాళ్ళు యాభై ఆరు మంది వారితో కూడా నేను కాల్చి మాట్లాడతాను అండి అలాగే మన మండలాల్లో కొంచెం చిన్న చిన్న భేదాప్రాయాలు ఉన్నాయి వారు వారితో కూడా మాట్లాడి సజ అంతవరకు తినడం కోసం నా వంతు నేను కృషి చేస్తానండి అంటే పూర్వ నుంచి పరిచయం ఉంది కదండి తొంభై తొమ్మిది నుంచి ఎంపీ పెట్టిన దగ్గర నుంచి పరిచయాలు ఉన్నాయి పిఠాపు నియోజకవర్గంలో ఏమండి అని ముందు అందరిని ఒకసారి గ్రౌండ్ వర్క్ చేసుకోవడం కోసం పరిచయం తలలు కవ పెట్టుకుంటారండి ముందు పార్టీకి ముందు నుంచి ఉపయోగపడ్డవారిని కవ పెట్టుకుని చెప్పి తర్వాత మీ తవరిని కూడా కవర్ చేస్తానండి ఏది ఎలా ఉన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కొంచెం దయచేసి మనసు పెట్టుకోకుండా వారిని ముఖ్యమంత్రి చేసి పేదల పెన్నిదిగా ఇంకా కలకాలం ఓ ముప్పై సంవత్సరాలు పైబడి వారు ముఖ్యమంత్రి చేసేలాగా మీరు దీవించాలా ఈరోజు పేదవాడు వారి దయ అయ్యా ఏదో పది మందికి రాబోతున్నారు రాపోవచ్చండి ఏదో లోపాలు ఉంటుంటాయి అయ్యా ఆ లోపాలు మాత్రమే ఇవ్వలేదు ఇవ్వలేదు బుద్ధత్వం చూపి చూపిస్తుంటారు కొన్ని పత్రికలు అండి కొన్ని టీవీలు చూపిస్తుంటాయి అందరికీ ఒకసారి ఇవ్వలేరు సార్ ఒళ్ళు ఎలా సర పూర్వం నేను డెబ్బై ఎనిమిదిని ఎమ్మెల్యే ఉన్నాను తప్ప ఇరవై ఇల్లు ఇచ్చేవాళ్ళు యాభై ఇల్లు ఇచ్చేవాళ్ళు వంద ఇల్లు ఇచ్చేవాళ్ళు ఇలా చాలా ముందు ఒక వంద మందికి ఇచ్చేవాళ్ళు ఊళ్ళందరికి ఒకసారి ఇవ్వాలంటే ఎవరు సాధ్యపడదు సార్ ఫెంక్షన్ అన్నం అంతే అండి వంద మంది అంటారు ఫంక్షన్ కావాలనండి వంద మందికి ఒకసారి ఇవ్వలేము సార్ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి సార్ ప్రభుత్వాన్ని కానీ అభివృద్ధి అంటారా పేదవారికి ముందు అన్నం పెట్టడం కోసం వారు చేసిన కృషి మనం మెచ్చుకోవాలా తర్వాత ఈ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఈసారి దృష్టి పెట్టి అయ్యా మన మన ప్రాంతాల్లో సస్యశమనం చేయడానికి వారు మనకు ఉపయోగపడతారండి మీరు ఉపయోగించుకోమని కోరుకుంటున్నాము మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాయండి అనే ఆలోచన వారికి బాగు చేశాను ఎక్కడ వారికి తీసుకుంటున్నా లేదండి ఇలా మధ్యలో జనవరి ఇరవైగా ఉంటాను అయోధ్య ఉంటానని చెప్పేసి పర్యాపరీ అలా చేస్తాను నన్ను అవమానించిన చంద్రబాబు నాయుడు గారితో ఆయన కలిసి అడిచినా కూడా దిగుమిక్కుని ప్రయాణం చేస్తూ ఉండాలి వారు వారు జగన్మోహన్ రెడ్డి గారిని మిదినరెడ్డి గారిని కన్నబాబు గారిని చంద్రశేఖరరెడ్డి గారిని ఏది గారిని మీ అందరితోటి వారి విజయాన్ని సహకరించాలని నేను కూడా మాసూగా మీరు కూడా చిన్న చిన్నవి ఉంటాయి ప్రతి గ్రామంలో ఉంటాయి ప్రతి మనలో ఉంటాయి తెలిపి కుటుంబంలో ఉంటుంటాయి ఒకరోజు పిల్లలు ఉంటే అందరికి సమయాయం జరగదు అన్నీ కూడా సమయా చేయలేదు అలాంటి పరిస్థితుల్లో చిన్న చిన్న లోపాలు సహకరించు పెద్ద మనసుతో గీత గారిని సునీల్ గారిని